హాయ్ అండి, welcome back to our channel Mounika Reddy. నేనైతే పొటాటో ఫ్రై చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పొటాటోస్ అయితే ఇలా తీసేసుకున్నాను. తీసుకున్న పొటాటోస్ అన్నీ క్లీన్ చేసుకొని పైన ఉన్న పీల్ మొత్తం తీసేసుకోవాలి. అంటే పొట్టంతా తీసేసుకొని క్లీన్గా ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. పెద్దవిగా చేసుకుంటే సరిగ్గా ఉడకవండి. ఇంకైతే మీకు ఒక టిప్ చెప్తాను. ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ కొంచెం యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ పీసెస్ వేసుకుంటే బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి పొటాటోస్ అయితే. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అవి చిట్లిన తర్వాత కర్రీ లీవ్స్ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న పొటాటోస్ అయితే ఇలా వేసుకోవాలి. మొత్తం అయితే ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నంతసేపు మనం తీసుకోవాల్సినవన్నీ కారపొడి కొద్దిగా తీసుకొని ఇంకైతే కొద్దిగా సాల్ట్ తీసుకోవాలి తగినంత. ఆ తర్వాత పసుపు కొద్దిగా తీసుకోవాలి. ఇంకా లాస్ట్ వన్ ధనియాల పొడి కొద్దిగా తీసుకొని మళ్ళీ మూత ఓపెన్ చేసిన తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకునేటప్పుడు ఇలా వాటర్ బబుల్స్ వస్తుంటాయి కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ అలా వదిలేసిన తర్వాత మనం బాగా మిక్స్ చేసుకొని కొద్దిగా తీసి చూస్తే బాగా ఉడికిపోయి ఉంటుందన్నమాట. ఇలా మెత్తగా పేస్ట్ లాగా వచ్చేసిందంటే ఉడికిపోయినట్లు. ఇంకైతే మనం ముందుగా తీసుకున్న కారపొడి అవంతా ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎప్పుడైనా సింపుల్ రెసిపీ అండి, బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఇందులో పల్లీల పౌడర్ అయితే వేసుకోవచ్చు, శనగింజల పొడి అయితే. ఇదైతే సింపుల్ రెసిపీ అండి. టైం లేనప్పుడు లేకపోతే టైం అయిపోయేటప్పుడు ఇలా చేసుకోవచ్చండి. సింపుల్ రెసిపీ అండి, ఒకసారి మీరు ట్రై చేయండి. Please like, share and subscribe for more videos. Bye friends.